అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ 18 ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవాయందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. సామెతలు 28:25. నమ్మకం అనేది నిరీక్షణకు ఆధారం లాంటిది. నమ్మకం కోల్పోయిన వారు నిరీక్షణ కోల్పోయిన వారే. నిరీక్షణ కోల్పోయిన వారు నిరాశకు లోనవుతారు. వారు దేవుని కార్యములు చూడలేరు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారు దేవుని నుండి సమృద్ధి అయిన దీవెనలు అనుభవిస్తారు. అంతేకాదు, నిత్యము నిలచు సీయోను కొండవలే ఎలాంటి ప్రతికూలతలు ఎదురైనప్పటికీ ధైర్యంగా నిలిచి ఎదుర్కొంటారు. దేవుని మీద వారికున్న నమ్మకమే వారి జీవితాలను దినదినము వర్ధిల్ల చేస్తుంది. అన్ని విషయాలలో దీవించబడినట్లు ద్వారాలు తెరుస్తుంది. ఆనాడు అబ్రహాము నిరీక్షణకు ఆధారం లేనప్పుడు తాను నమ్మిన దేవుడు ఏదైనా చేయుటకు సమర్థుడని నమ్మి దేవుని కార్యాన్ని చూశాడు. అబ్రహాము అన్ని విషయాలలో ఆశీర్వదింపబడ్డాడు. నీ జీవితంలో కూడా దేవుని ఎడల అధికమైన విశ్వాసం ఉంచుట వలన అధికంగా నీవు వర్ధిల్లుతావు. అట్టి కృప దేవుడు నీకు నీ కుటుంబమునకు అనుగ్రహించునుగాక. ఆమేన్.